ప్రజల సంపద పంచుతామని నేను అనలేదు, సామాజిక ఆర్థిక సర్వే చేస్తామని మాత్రమే మాత్రమే అన్నా. రాహుల్ బరాబర్ అంటాడు అది. సామాజిక ఆర్థిక సర్వే చేస్తాం, నరేంద్ర మోడీ ఏ దొంగలకైతే దోషి పెట్టినో ఆ దొంగతనానికి డబ్బు గుంజుతాం, ఆ దొంగతనానికి డబ్బులు గుంజుతాం. అంబేద్కరే చెప్పిండు, అంబేద్కరే చెప్పిండు ఆయన, ఈ దేశంలో ఉన్న లుచ్చలు ఎవడైతే తొంభై శాతం మంది ప్రజల దగ్గర ఉండాల్సిన సంపద పది శాతం మంది దగ్గరనే ఉంది, ఖచ్చితంగా వాళ్ళందరి దగ్గర గుంజుతాం, పేదలకు పంచుతాం, ఇది చేస్తాడు. కానీ దాన్ని ఉల్టా మాట్లాడతాడు నరేంద్ర మోడీ. బాబ్బా ప్రజల ప్రజల సంపద పంచుతామని నేను అనలేదు, నా కామెంట్స్ను మోదీ వక్రీకరించి చెప్పారు. ఓ మోదీ వక్రీకరించి చెప్పారు, నా కామెంట్స్ను మోదీ వక్రీకరించి చెప్పారు. అన్యాయానికి గురైన వాళ్ళను గుర్తించేందుకు ఈ సర్వే. కులగణన అంటే ప్రజల ఆర్థిక సామాజిక పరిస్థితులను తెలుసుకోవడం కూడా. ఇక్కడ సామాజిక న్యాయ సమ్మేళనంలో రాహుల్ కామెంట్ చేసిండు, కులగణన అంటే కులగణన చేయమని, జనగణన కులగణన చేయమని బీసీలు అడుగుతా ఉన్నారు. ఈ దేశంలో మోసగాళ్ళు ఎంతమంది ఉన్నారు, పేద ప్రజలు ఎంతమంది ఉన్నారు లెక్క తేల్చమని చెప్పారు. అది చేస్తామని అడిగారు, ప్రజలు అడిగారు, ప్రజాప్రతినిధులు అడిగారు, వాళ్ళు చేస్తామని చెప్పారు. అందులో తప్పులేదు. ప్రజల దృష్టిని మళ్లిస్తున్నారు, అసలు సమస్యపై మోదీ మాట్లాడలేరు. ప్రియాంక గాంధీ మనీ మీడియాతో my money మీడియాతో మాపై దుష్ప్రచారం చేయిస్తున్నారని ఫైర్. ఆ మనీతోని మనీ ఇచ్చి మీడియాతోని వీళ్ళ మీద దుష్ప్రచారం చేస్తారు, వీళ్ళని ఎవడు నమ్మొద్దు, నమ్మకూడదు అని చెప్పి గంటాపదంగా చెప్తా ఉన్నాం. నరేంద్ర మోడీ అబద్ధాలు చేస్తా ఉన్నాడు. ప్రజల సంపదను పంచుతామని ఎందుకు? ప్రజల సంపదను ఎవరికి పంచుతారా? అందరు పేదోళ్ళ. ప్రజల నూటికి తొంభై ఐదు శాతం, నూటికి డెబ్బై ఎనిమిది శాతం మంది తిండే లేదు, వాళ్ళ తన డబ్బులు లేవు, ఇల్లు లేదు, బతుకులు లేవు, ఉద్యోగాలు లేవు. వాళ్ళ తన ఏముంటుంది గుంజుకోనికే? ఏముంటుంది గుంజుకోనికే అన్న? ఏం మనుషులే మీరు, ఏం ఏం ప్రధానమంత్రి పోయాము నువ్వు?